దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా 57వ అధ్యాయము 19వ వచనం. నేను వారిని స్వస్థపరిచేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా. ఒక దినాన్న యేసు ప్రభు వారి యొద్దకు ఒక వ్యక్తి వచ్చి, బోధకుడా, దయ్యము పట్టిన నా కుమారుణ్ణి నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని, ఆ దురాత్మ వానిని ఎక్కడ పట్టునో అక్కడ వానిని పడద్రోయెను. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుకొని మూర్ఛిల్లును. ఆ దురాత్మను వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని కానీ అది వారి చేత కాలేదని యేసు ప్రభు వారితో ఆ వ్యక్తి చెబుతున్నాడు. ఆ తండ్రి ఎంతో ఆశతో యేసు ప్రభు వారి యొక్క శిష్యుల యొద్దకు వచ్చారండి. తన కుమారుణ్ణి వారు విడిపిస్తారని ఆసక్తిగా చూస్తున్నారు. వారు తన కుమారుణ్ణి విడిపింపకపోయేసరికి నిరుత్సాహంతో యేసు ప్రభు వారితో ఆ వ్యక్తి మాట్లాడుతూ, దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని గాని అది వారి చేత కాలేదు. అది నా కుమారుణ్ణి నాశనము చేయవలెనని తరచుగా అగ్నిలోనూ నీళ్లలోనూ పడద్రోయుచున్నది. ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమని ఆయనను వేడుకుంటున్నారు. అందుకు యేసు ప్రభువారు, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనిని ప్రభువారు ధైర్యపరిచారు. జనులు గుంపుగూడి తన యొద్దకు పరుగెట్టుకుని వచ్చుట యేసు ప్రభువారు చూస్తూ, మూగదైన చెవిటి దయ్యమా, వానిని వదిలిపొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గర్దిస్తారు. అది కేకలు వేసి వానిని విలవిలలాడించి వదిలిపోయిందండి. అయితే యేసు ప్రభు వారు వాని చేయి పట్టుకొని లేవనెత్తగా వాడు నిలవబడ్డాడు. అసలు విడుదల కలుగుతుంది అనే ఆలోచన లేనటువంటి ఆ తండ్రికి ఎంతో విడుదలని దేవుడు అనుగ్రహించారు. ఎంతోమంది వైద్యులను సంప్రదించినా తన కుమారుణ్ణి స్వస్థపరుచుకోలేని ఆ తండ్రిని, అతని వేదనను యేసు ప్రభు వారు ఆ దినాన విడిపించారండి. నేడు ఎంతమందిని సంప్రదిస్తున్నా విడుదల లేక కృంగిపోతున్నవారు విశ్వాసంతో దేవుని యొద్దకు రాగలిగితే ఆయన మన వేదన స్థితిని మార్చగలరు. హృదయాంతరంగంలోనున్న సమస్య భారాన్ని ఆయన మాత్రమే తొలగించగలరండి. బాల్యము నుండి తన కుమారుడి యొక్క పరిస్థితిని చూసి కన్నీటితో ఉన్నటువంటి తన తండ్రి యేసు ప్రభు వారు గూర్చి, ఆయన సూచక క్రియలు, ఆయన అద్భుతాలను గూర్చి విన్నటువంటి తండ్రి ఎంతో ఆసక్తితో ప్రభు పాదాలను ఆశ్రయించాడు. అవిశ్వాసము, అల్ప విశ్వాసము లేకుండా యేసు ప్రభు వారిని కలుసుకుంటే నా కుమారుడు విడిపించబడతాడు అనే ఆశతో ఆయన శిష్యులను ఆశ్రయించినప్పుడు శిష్యుల వల్ల ఆ కార్యం జరగలేదు. ఎప్పుడైతే యేసు ప్రభు వారి ద్వారా ఆ అద్భుతం జరిగిందో ఆ తండ్రి జీవితంలో ఎంతో సంతోషం యేసు నామాన్ని బట్టి కలిగింది. ఈరోజు ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఏ పరిస్థితిలోనైనా మనం కృంగిపోనక్కర్లేదు. ప్రతి విషయాన్ని దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే, అవిశ్వాసం లేకుండా విశ్వాసంతో దేవుని వైపు చూడగలిగితే ఆయన సరైన సమయంలో మనకు మేలు చేసే దేవుడండి. నేనే వారిని స్వస్థపరిచేదను అని వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు మన జీవితంలో ఉన్న ప్రతి బలహీనత పైన ఆయన స్వస్థతను ప్రకటించగలరు. ఆ కుమారుల్లో ఉన్న దురాత్మని ఇంకెన్నడూ ఆ కుమారునిలోనికి ప్రవేశించవద్దని ఆజ్ఞాపించినట్లుగా విశ్వాసముతో ఏదైతే మనం ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తామో అది ఇంకెన్నడూ మన జోలికి రాకుండా దేవుడే మనల్ని స్థిరపరచగలరు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మరి యొక్క నూతన దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈ దినమంతా మీ సన్నిధిని మాకు తోడుంచండి. మా జీవితంలో ప్రతి కృంగుదల, నెమ్మది లేని స్థితి, అయోమయ పరిస్థితుల నుండి మీరు మమ్మల్ని విడిపించండి. తన కుమారుణ్ణి స్వస్థపరిచినప్పుడు తండ్రికి కలిగిన ఆనందాన్ని ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. ఇది మా వల్ల కాదు అని కన్నీటితో ఉన్న ప్రతి పరిస్థితిని మీ నామము ద్వారా విడుదల కలిగించి సంతోషాన్ని మా జీవితాల్లో మీరు దయచేయమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.